V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
Welcome to R T V. iBomma Ravi విచారణలో సంచలన విషయాలు అయితే బయటకు వస్తూ ఉన్నాయి. రోజుకో అంశం మీద బయటికి రవి బొమ్మ మీద కొంచెం కొత్త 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 విషయాలు అయితే బయటకు వస్తూ ఉన్నాయి. ఫ్రెండ్కు మెసేజ్ చేసి దొరికిపోయిన iBomma Ravi. అవును, ఫ్రాన్స్ నుంచి హైదరాబాద్కు వచ్చాక తన ఫ్రెండ్కి అయితే రవి మెసేజ్ చేయడం జరిగింది. మామ నేను హైదరాబాద్ వచ్చా, కలిసి తాగుదామంటూ అతను రవి మెసేజ్ అయితే చేయడం జరిగింది. హైదరాబాద్కు వచ్చిన ప్రతిసారి ఫ్రెండ్తో కలిసి రవి పార్టీ చేసుకుంటున్నట్టుగా పోలీసులు అయితే తెలపడం జరిగింది. ఈసారి ఈసారి కూడా మిత్రుడికి మెసేజ్ చేసి ఆ iBomma Ravi అయితే దొరికిపోవడం జరిగింది. ఒక్క మెసేజ్తో iBomma రవిని అరెస్ట్ చేసిన ఈ సైబర్ క్రైమ్ టైం పోలీసులు అయితే మరోవైపు నేటితో ముగియనుంది iBomma Ravi పోలీస్ కస్టడీ. అన్నీ కూడా కొత్త కొత్త విషయాలు అంశంలోకి వస్తూ ఉన్నాయి. మరోవైపు ఇప్పుడు ఫ్రెండ్ అంటా ఉన్నారు, విచారణలో పోలీసులకు సహకరిస్తలేడు రవి అంటూ ఉన్నారు. కొత్త కొత్త విషయాలు అయితే రోజుకో రవి విషయంలో భిన్న కోణంలో ఈ విచారణ అయితే సాగుతూ ఉంది. రోజుకో అంశం తెలకే తెరపైకి వస్తూ ఉంది. మరొకసారి కస్టడీ పిటిషన్ దాఖలు చేయనున్నారు పోలీసులు. సో iBomma రవిని అరెస్ట్ చేసినప్పుడు స్టార్టింగ్లో వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం వైఫే రవిని పట్టించింది అన్నారు. తర్వాత లేదు పోలీసుల మేమే, క్రైమ్ బ్రాంచ్ పోలీసుల మేమే ఇన్వెస్టిగేషన్ చేసి పట్టుకున్నామన్నారు. తర్వాత రవిని అరెస్ట్ చేసిన తర్వాత రవి ఏం స్పందించట్లేదు, ఏం మాట్లాడట్లేదు, ఏం అడిగినా కూడా పొంతనలేని సమాధానం చెప్తా ఉన్నాడు అంటూ కూడా పోలీసులు చెప్పుకొచ్చారు. ఈరోజు iBomma Ravi ఫ్రాన్స్ నుంచి వచ్చే ముందు ఏదైతే వైజాగ్లో తన ఫ్రెండ్కి మెసేజ్ చేస్తూ ఉంటాడు, వచ్చినప్పుడల్లా అతనితో కలిసి పార్టీ చేసుకునేవాడు. సో ఇదే క్రమంలో వచ్చినప్పుడు మేము అతన్ని పట్టుకున్నామంటూ చెప్తా ఉన్నారు. అంటే iBomma నిర్వాహకుడు ఎవరు అసలు? స్టార్టింగ్లో పోలీసులకు ఈ విషయం ముందే ఎలా తెలుసు, అంటే ఎలా తెలిసింది, దీని అనుకున్న హస్తం పెద్ద హస్తం రవి అని ఎలా గుర్తించగలిగారు? ఈ క్వశ్చన్లు అయితే రేజ్ అవుతూ ఉన్నాయి. సో iBomma వెనుకుంది రవి, రవి ఫ్రెండ్ వైజాగ్లో ఉంటాడు, అతనికి మెసేజ్ చేస్తూ ఉంటాడు. సో పోలీసులు చెప్పారంట రవికి, రవి ఫ్రెండ్కి, ఈసారి రవి హైదరాబాద్ కనుక వస్తున్నాడు అంటే మాకు ముందుగానే ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, మాకు కనుక ఇన్ఫర్మేషన్ అయిపోతే నీపై చర్యలు తీసుకుంటామంటూ అతను రవి ఫ్రెండ్ని బెదిరించారంట. సో రవి ఫ్రెండ్ రవి వస్తున్న విషయం పలానా నాకు ఇట్లా మెసేజ్ చేశాడని పోలీసులకు చెప్పాడంట. సో పోలీసులు ఆ రవి వచ్చేదాన్ని గమనించి ఎయిర్పోర్ట్ నుంచి ఇంటి దాకా వచ్చేదంతా గస్తీ కాసి పట్టుకున్నామంటూ పోలీసులు చెప్తా ఉన్నారు. సో ఇవన్నీ కూడా నిజాలా కహానీలా ఏంటో అర్థం కావట్లేదు. ఒకవేళ ఫ్రెండ్స్ ఇద్దరు కలిసి ఉన్నప్పుడు ఇద్దరు కలిసి పార్టీ చేసుకునే వారు ఎంత ఫ్రెండ్స్ అయితే రవి వస్తున్నాడు హైదరాబాద్ కంటే పోలీసులకు ఎలా ఇన్ఫర్మేషన్ ఇవ్వగలుగుతాడు? ఒకవేళ రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు, లేకపోతే ఎంత ఫ్రెండ్ అయినా కూడా తన ఫ్రెండ్ని పట్టించరు. ఏదో క్వశ్చన్ అయితే రేజ్ అవుతూ ఉంది. సో తన ఫ్రెండు మెసేజ్ చేశాడు, పట్టించాడు అంటూ కూడా ఫ్రెండ్ తాగుదాంరా అంటూ చెప్పాడు, అతని ఫ్రెండ్ వల్లే దొరికాడు అంటారు. మొన్న ఏం భార్య అన్నారు, ఈరోజు ఫ్రెండ్ అన్నారు, అంతకుముందు ఏమో నాన్న అన్నారు, లేదు స్వతహా మేమే పట్టుకున్నామని నాలుగు అంశాలు అయితే రవికి వస్తూ ఉన్నాయి. ఏది నమ్మాలి, ఏది నమ్మొద్దు, ఇవన్నీ చర్చలు ముగిసేలోపు రవి కస్టడీ కూడా ముగిసిపోయింది. విచారణలో ఏం సహకరించట్లేదు, కరేబియన్ ఐలాండ్స్లో ఉన్న అతని సర్వర్స్ గురించి ఏం చెప్పడం లేదు. అండ్ అదేవిధంగా తన ఎంప్లాయీస్ ఎవరెవరు పనిచేస్తూ ఉన్నారు, ఆ వెబ్సైట్లు ఎక్కడి నుంచి రన్ అవుతున్నాయి, ఏవి పట్టుకోలేదు. రవిని పట్టుకున్నారు, కేసు క్లే ఈ కేసు క్లోజ్ అయిపోయింది అనుకున్న సమయంలో iBomma one release అయింది. మూవీ రూల్స్లో మన ఫ్రైడే రిలీజ్ అయిన సినిమాలు మళ్ళీ ఆ రోజు నెక్స్ట్ డేకే రిలీజ్ అవుతా ఉన్నాయి ఆ మూవీ రూల్స్లో. మరి ఆ మూవీ రూల్స్ని ఎందుకు పట్టుకోలేకపోతా ఉన్నారు? తమిళ్ రాకర్స్, వన్ తమిళ్ ఎంబీ ఈ వెబ్సైట్లు ఎందుకు బ్లాక్ చేయలేకపోతా ఉన్నారు పోలీసులు? రవిని పో iBomma రవిని, ఇమ్మడి రవిని అరెస్ట్ చేశాక iBomma Closed అయిందని సంకలు కొట్టుకున్న పోలీసులు ఇప్పుడు కొత్త వెబ్సైట్లు పుట్టుకొస్తా ఉన్నాయి iBomma one అని. మరి దీని వెనుక ఎవరున్నారు? రవి ఒక్కడే దీనికి సూత్రధారి అనుకుంటే iBomma స్టార్ట్ అయిన కానించి ఇప్పటి వరకు రవి వయసు కూడా క్యాలిక్యులేట్ చేసుకుని సుమారు ముప్పై ముప్పై ఐదు వయసు ఉంటుంది రవికి. ఇరవై ఐదు వేల సినిమాలు ఈ iBomma వెబ్సైట్లో అప్లోడ్ అయి ఉన్నాయి అని పోలీసులు అయితే చెప్పారు. ఇరవై ఐదు వేల సినిమాలు ఈ ఒక్క వ్యక్తి అప్లోడ్ చేయాలంటే అది అసాధ్యమయ్యే పని కాదు, సాధ్యమయ్యే పని కాదు, ఇది చాలా అసాధ్యమైన పనిగా తెలుస్తూ ఉంది. మరి ఒక రవినే పట్టుకొని వేలాడుతాను, దీని వెనుకున్న మాఫియా ఎంత పెద్ద మాఫియా ఉంది, ఎంతమంది దీని వెనుక పనిచేస్తూ ఉన్నారు, ఈ సర్వర్లో ఎంతమంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు, ఇవేవి కూడా డీటెయిల్స్ ఇంకా పోలీసులు చెప్పట్లేరు. ఇవన్నీ చూస్తున్న సమయంలోనే పోలీసులు కొంతమంది అడ్వకేట్స్ చెప్తా ఉన్నారు. అతని అతని తరపున మాట్లాడే అడ్వకేట్స్ ఏమంటా ఉన్నారంటే రవిపై కేవలం చీటింగ్ కేసులు పెట్టారు, ఆ చీటింగ్ కేసులు ఏవైతే ఉన్నాయో అవి చెల్లవు, ఈజీగా బెయిల్ మీద బయటకు వస్తాడు. అండ్ ఏదైతే బెట్టింగ్గా ప్రమోట్ చేశారో అన్నారో ఆ అంశాన్ని ఆ ఛార్జ్ షీట్లో ఇంకా మెన్షన్ చేయలేదు, ఓన్లీ చీటింగ్ కేసే ఉంది. పోలీసులు మాత్రం ఈ కేసులతో విచారణ ముందు సాగించలేరు. ఇంకొక వారం పదిహేను రోజుల్లో రవి అయితే బెయిల్ మీద బయటకు వస్తారంటూ కూడా తన తరపున కొంతమంది మద్దతు పలుకుతున్న అడ్వకేట్ అయితే చెప్తా ఉన్నారు. మరి మీ అభిప్రాయం ఏంటి? రవి వెనకాల ఏం జరుగుతూ ఉంది? నిజంగా రవి ఒకడే ఉన్నాడా, వెనక టీం ఉందా, లేకపోతే పోలీసులు ఏదన్నా తప్పుదోవ పట్టిస్తూ ఉన్నారా, డైవర్షన్ పాలిటిక్స్ ఏమైనా చేస్తూ ఉన్నారా? ప్రజల మద్దతు మాత్రం iBomma రవికే ఉంది. మరి ఏమనుకుంటారు, మీ అభిప్రాయం ఏంటి? రవి తరపున మీరు ఏం మాట్లాడదలుచుకుంటారు? iBomma iBomma Ravi, ఇమ్మడి రవికి మీరు సపోర్ట్ చేస్తున్నారా? అతను జైలు నుంచి విడుదల అయ్యేవాలా, మళ్ళీ సినిమాలే చేయాలా, లేదా గవర్నమెంట్కి తరపున గవర్నమెంట్ సర్వేలెన్స్కి పనిచేయాలా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download Raw T V app. Media legend Ravi Prakash is back.